శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మ సన్యాస యోగంలో ఈరోజు మనం 19, 20 శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ సర్వ ప్రాణులయందును సమత్వ దృష్టి కలిగి ఉండాలి, దయ ప్రేమతో ఉండాలి, సర్వాత్మ దృష్టి కలిగి ఉండాలి అని బోధించారు. ఈ 19వ శ్లోకంలో ఈ సమత్వ స్థితిని పొందినప్పుడు కలిగే ఫలితాన్ని వివరిస్తున్నారు. ఇహైవ తైర్జితః సర్గః येషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. ఇహ ఏవ తైః జితః సర్గః. ఇహ ఏవ ఇచ్చటనే, తైః వారి చేత, సర్గః జనన మరణ రూప సంసారము, జితః జయింపబడింది. ఇచ్చటనే అంటే ఈ శరీరంలో ఉన్నప్పుడే వారి చేత జనన మరణ రూప సంసారము జయింపబడినది. ఎవరి చేత అంటే ఏషాం సామ్యే స్థితం మనః, ఎవరి మనస్సు సామ్యే సమభావనందు స్థితం స్థిరంగా ఉంటుందో, నిర్దోషం హి సమం బ్రహ్మ. ఎందువలన అంటే బ్రహ్మము దోషరహితమైనది, సమమైనది. తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః, కాబట్టి వారు బ్రహ్మమునందు స్థితులు. ఎవరి యొక్క మనస్సు సమత్వభావమునందు అంటే సర్వప్రాణులయందును ఆత్మను సమముగా చూచుటలో స్థిరంగా ఉంటుందో అట్టివారు ఈ జన్మమునందే జనన మరణ రూప సంసారమును జయించిన వారు అవుతారు. ఎందుకంటే బ్రహ్మము దోషరహితమైనది, సమమైనది కాబట్టి సమత్వస్థితి యందు ఉన్నవారు బ్రహ్మమునందు ఉన్నవారే అవుతారు. బంధానికి కానీ మోక్షానికి కానీ కారణం మనస్సే. మనస్సు చంచలంగా ఉంటే బంధము, మనస్సు నిశ్చలంగా ఉంటే మోక్షము. మనస్సు మలినంగా ఉంటే బంధము, స్వచ్ఛంగా ఉంటే మోక్షము. ఎవరి మనస్సు సమంగా సర్వభూతములయందు సమదృష్టి కలిగి ఉంటుందో అట్టి వారు సంసారాన్ని జయించినట్లు. ఎవరి మనస్సు ఆ విధంగా దోషరహితమై సమత్వ స్థితిలో ఉంటుందో వారు ఆ బ్రహ్మమునందే ఉన్నవారు అవుతారు. ఎందుకంటే బ్రహ్మము దోషరహితమైనది, సమమైనది. సజాతీయ వస్తువునందు సజాతీయ వస్తువే కలుస్తుంది, కానీ విజాతీయ వస్తువు కలవదు. నీటిలో నీరే కలుస్తుంది, కానీ నూనె కలవదు. అలాగే నూనెలో నూనె కలుస్తుంది, కానీ నీరు కలవదు. అలాగే బ్రహ్మముతో ఏకం కావాలంటే, బ్రహ్మంతో లయం కావాలంటే ఆ బ్రహ్మము యొక్క లక్షణములు కల వస్తువే అయి ఉండాలి. ఆ బ్రహ్మము యొక్క లక్షణములు రెండు చెప్పారు ఇక్కడ పరమాత్మ. ఒకటి దోషరాహిత్యము, ఇంకొకటి సమత్వము. కాబట్టి మనస్సు కూడా ఆ రెండు లక్షణములను ప్రయత్నపూర్వకంగా స్వీకరిస్తే అప్పుడు అది బ్రహ్మమునందు లయించుటకు అర్హత పొందుతుంది. ఈ రహస్యాన్ని పరమాత్మ ఈ శ్లోకంలో బోధిస్తున్నారు. అంటే మనస్సు ఎప్పుడైతే దోషరాహిత్యము, సమత్వ బుద్ధి, బ్రహ్మముతోటి సమాన స్థాయి అందుకుంటుందో అది మోక్షస్థితి అని అర్థం. అంటే మనస్సు ఎప్పుడు నిర్మలమై క్రమముగా ఆత్మవలే బ్రహ్మము వలె అత్యంత శుద్ధత్వము, అత్యంత నిర్దోషిత్వము, అత్యంత సమత్వము పొందుతుందో అప్పుడు ఆ సాధకుడే కైవల్యం పొందుతాడు. ఆ సాధకుడు కైవల్యం పొందాడు అని భావం. మోక్షప్రాప్తికి అదే సుముహూర్తం. వశిష్ఠ గీతలో వశిష్ఠ మహర్షి మోక్షం అనేది ఆకాశంలో కానీ పాతాళంలో కానీ భూతలములో కానీ లేదు, సమ్యక్ జ్ఞానం వలన కలుగు నిర్మల చిత్తమే మోక్షము అని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి వారి మనస్సును ప్రయత్నపూర్వకంగా నిర్మలము చేసుకొని నిశ్చల స్థితి ఉండేట్లు చేసుకొని సర్వత్రా సమదృష్టి కలిగి ఉంటే ఈ క్షణమునందే మోక్షము పొందవచ్చును, సంసారాన్ని జయించవచ్చును.
ఇహైవ తైర్జితః సర్గః येషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. ఈ విధముగా మోక్షం పొందటానికి, మాయను జయించటానికి శ్రీ భగవానుడు జీవులకు చక్కటి రాజబాట చూపిస్తున్నారు. సర్వప్రాణులయందు దేహదృష్టి కానీ మనోదృష్టి కానీ లేకుండా ఆత్మదృష్టి కలిగి ఉంటే సర్వభూతములయందు సమత్వ భావము కలుగుతుంది. అట్టివారు దోషరహితమైన సమత్వ స్థితి ఉన్నటువంటి బ్రహ్మమునందే ఉన్నవారు అవుతారు, అంటే మోక్షం పొందుతారు అని బోధిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. బ్రహ్మజ్ఞాని యొక్క మరికొన్ని లక్షణములను ఈ 20వ శ్లోకంలో చెప్తున్నారు. న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నోద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢః బ్రహ్మవిత్ బ్రహ్మణి స్థితః. న ప్రహృషియేత్ ప్రియం ప్రాప్య, ఇష్టమైన దానిని పొందినప్పుడు న ప్రహృషియేత్ సంతోషింపడు. న ఉద్విజేత్ ప్రాప్య చ అప్రియం, అట్లే అయిష్టమైన దాన్ని పొందినప్పుడు కూడా న ఉద్విజేత్ ఉద్వేగానికి లోను కానివాడు. స్థిరబుద్ధి అసమ్మూఢ నిశ్చలమైన బుద్ధి కలవాడు, మోహరహితుడు. బ్రహ్మవిత్ బ్రహ్మణి స్థితః బ్రహ్మజ్ఞాని బ్రహ్మమునందు నిలకడ కలవాడు. స్థిరమైన బుద్ధి కలవాడును, మోహరహితుడును, బ్రహ్మమునందు నిలకడ కలవాడును అయినటువంటి బ్రహ్మజ్ఞాని ఇష్టమైన దానిని పొందినప్పుడు సంతోషము కానీ, అయిష్టమైన దానిని పొందినప్పుడు దుఃఖమును కానీ పొందడు. బ్రహ్మ సాక్షాత్కారం పొందిన వారికి గుర్తు ఏమిటో ఇక్కడ పరమాత్మ చెబుతున్నారు. జ్ఞానికి అజ్ఞానికి కల భేదము వారి ఆచరణ యందే తెలిసిపోతుంది.
ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఇష్టమైనవి లభిస్తే సంతోషిస్తారు, ఇష్టం లేనివి లభిస్తే బాధపడతారు. కానీ బ్రహ్మజ్ఞాని ఈ ద్వంద్వాలకు అతీతంగా ఉంటాడు. అతనికి ఏదైనా మంచి జరిగినా కూడా ఉప్పొంగిపోడు, చెడు జరిగినా కూడా కుంగిపోడు. న ప్రహృషియేత్ ప్రియం ప్రాప్య న ఉద్విజేత్ ప్రాప్య చ అప్రియం. భౌతిక ప్రపంచంలోని మార్పులు, సుఖ దుఃఖాలు ఆ వ్యక్తి యొక్క బుద్ధిని, మనస్సును చలింపచేయలేవు. ఆత్మజ్ఞానం లేనివారు శరీరాన్ని, దాని సంబంధాలను శాశ్వతం అనుకొని భ్రమిస్తారు. కానీ బ్రహ్మజ్ఞాని ఈ భ్రమను దాటి తాను దేహం కాను అని, ఆత్మను అని, పరమాత్మ అంశ అని పరిపూర్ణంగా తెలుసుకుంటాడు. స్థిరబుద్ధి అసమ్మూఢ. ఈ స్థిరత్వం, భ్రమలేని జ్ఞానం అతన్ని బ్రహ్మమునందు స్థిరంగా నిలబెడుతుంది. అంటే సాధకుడి యొక్క దృష్టి ఎల్లప్పుడూ తాత్కాలికమైన భౌతిక విషయాల నుండి శాశ్వతమైన ఆత్మ మరియు పరమాత్మ పైనే కేంద్రీకృతమై ఉంటుంది. అతడు ఏది జరిగినా కూడా దాన్ని భగవంతుని యొక్క అనుగ్రహంగా స్వీకరిస్తాడు. న ప్రహృషియేత్ ప్రియం ప్రాప్య నోద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢః బ్రహ్మవిత్ బ్రహ్మణి స్థితః. స్థిరమైన బుద్ధి కలవాడును, మోహరహితుడును, బ్రహ్మమునందు నిలకడ కలవాడును అయినటువంటి బ్రహ్మజ్ఞాని ఇష్టమైన దానిని పొందినప్పుడు సంతోషం కానీ, అయిష్టమైన దానిని పొందినప్పుడు దుఃఖము కానీ పొందకుండును. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.